నారా లోకేశ్ కాన్వాయ్‌లో 8 కోట్ల క్యాష్ దొరికిందా? వైరల్ అవుతున్న వీడియోలో నిజమెంత? ఎన్నికల కోడ్ నేపథ్యంలో పోలీసులు ఇప్పటి వరకు చాలాసార్లు నారా లోకేశ్ కాన్వాయ్ను తనిఖీ చేశారు. అయితే ఈ తనిఖీలలో డబ్బులు లేదా అభ్యంతరకర వస్తువులేవీ లభ్యం కాలేదు. సోషల్ మీడియాలో షేర్ అవుతున్న వీడియోను రెండు వేర్వేరు ఘటనలకు సంబంధించిన ఆడియో రిపోర్టులను డిజిటల్గా ఎడిట్ చేసి రూపొందించారు. కాబట్టి ఈ పోస్ట్ ద్వారా చెప్పేది నిజం కాదని తేలింది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ నోట్ల కట్టలతో పట్టుబడ్డారంటూ ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎన్నికల సందర్భంగా పోలీసులు లోకేష్ కాన్వాయ్ను తనిఖీ చేయగా 8 కోట్ల నగదు దొరికిందని ఓ న్యూస్ రీడర్ వార్త చదువుతున్నట్లుగా ఉన్న ఈ వీడియోలో పోలీసులు లోకేష్ కాన్వాయ్ను తనిఖీ చేస్తున్నట్లుంది. 3 రోజుల్లోనే 4 సార్లు లోకేష్ కాన్వాయ్ను పోలీసులు తనిఖీ చేశారు. కానీ ఈ తనిఖీల్లో భాగంగా లోకేష్ కాన్వాయ్లో డబ్బులు దొరికాయనే వార్తల్లో నిజం లేదు. సోషల్ మీడియాలో షేర్ చేసిన వీడియోను డిజిటల్గా ఎడిట్ చేశారు. సోషల్ మీడియాలో షేర్ అవుతున్న ఈ వీడియోలో రెండు భిన్నమైన ఆడియోలో ఉండటాన్ని గమనించవచ్చు. మొదటి ఆడియోలో టీడీపీ యువనేత నారా లోకేష్ కారును పోలీసులు తనిఖీ చేశారు. ఉండవల్లి కరకట్ట సమీపంలో లోకేష్ కాన్వాయ్ను ఆపి తనిఖీలు జరిపారంటూ న్యూస్ రీడర్ వార్త చదవడాన్ని గమనించవచ్చు. దీని ఆధారంగా ఈ వార్తలకు సంబంధించిన రిపోర్ట్స్ కోసం ఫ్యాక్ట్లీ యూట్యూబ్లో వెతకగా ఇదే ఆడియోతో ఉన్న లోకేష్ కాన్వాయ్ చెక్కింగ్కు సంబంధించి ఏబిఎన్ వార్తా కథనం లభ్యమైంది. ఈ కథనం ప్రకారం లోకేష్ కాన్వాయ్ను పోలీసులు తనిఖీ చేశారు, కానీ అందులో డబ్బులేవీ దొరకలేదు. న్యూస్ ఏజెన్సీ ఏఎన్ఐ చేసిన ట్వీట్లోనూ లోకేష్ కాన్వాయ్లో డబ్బులు దొరికిన ప్రస్తావన ఏమీ లేదు. ఫైనల్గా ఇది ఫేక్ న్యూస్ అని తేలింది.